Hello friends, welcome back to our channel. కలియుగ వైకుంఠనాథుడు శ్రీ వెంకటేశ్వర స్వామి ఆయన ఈ భూమిపై అవతరించిన మాసం పురటాసి మాసంగా భక్తులు భావిస్తారు. తమిళులు పురటాసి, పెరటాసి, తిరుమల శనివారాలుగా పిలుస్తారు. తమిళులు ఈ మాసంలో స్వామివారిని దర్శించుకోవడానికి ఇష్టపడుతుంటారు. ఈ నెల మొత్తం చాలా భక్తి శ్రద్ధలతో స్వామివారిని ప్రార్థిస్తారు. మద్యం, మాంసం లేకుండా స్వామివారిని స్మరిస్తూ దూర ప్రాంతాల నుంచి సైతం కాలినడకన తిరుమలకు వస్తారు భక్తులు. ఈ సాంప్రదాయం తమిళులు ప్రారంభించిన నేటికి స్వామివారి భక్తులు ఎక్కడ ఉన్నా ఈ పురటాసి మాసాన్ని ఆచరిస్తారు. వందల కిలోమీటర్లు ప్రయాణం తిరుమల శ్రీవారి దర్శనం కోసం భక్తులు తిరుపతి నుంచి అలిపిరి లేదా శ్రీవారి మెట్టు మార్గం నుంచి తిరుమలకు చేరుకుంటామని అందరికీ తెలుసు. నడవలేని భక్తులు వాహనాలు, బస్సుల్లో తిరుమలకు వస్తారు. మరి వందల కిలోమీటర్లు భక్తులు తిరుమలకు పాదయాత్రగా వస్తారని తెలుసా? పురటాసి మాసంలో తమిళనాడు, కర్ణాటక, ఏపీ నుంచి వచ్చే భక్తులు తమ గ్రామాల నుంచి అందరూ గోవింద మాలధారణ చేస్తారు. పురటాసి మాసం మొత్తం గ్రామాలకు గ్రామాలు తరలి పాదయాత్రగా తిరుమలకు ప్రయాణమవుతారు. పసుపు రంగు బట్టలు ధరించి గోవింద స్మరణ చేస్తూ తిరుపతికి చేరుకుంటారు. ఇక్కడ తిరుమల మెట్ల పూజ చేసి అనంతరం సప్తగిరులను అధిరోహిస్తారు. తిరుమలకు రాలేని భక్తులు తమ ఇంటి వద్ద స్వామివారికి ప్రత్యేక అలంకరణ చేసి పిండి దీపాలు వెలిగించి స్వామివారికి ఇష్టమైన నైవేద్యాలు సమర్పించి ప్రార్థిస్తారు. ఇది పురటాసి మాసంలో ప్రతి శనివారం నిర్వహించే కార్యక్రమంగా మారిపోయింది. ఈ మాసం కోసం ఏడాది పాటు భక్తులు వేచి చూస్తారు అంటే ఆశ్చర్యం వేయక మానదు. సౌకర్యాలు కల్పించాలి. దేశంలోని శ్రీవారి భక్తులు తిరుమల శనివారాలను ఎంతో భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తారు. తమకు ఉన్న దానిలో స్వామివారిని పూజిస్తారు. తమిళనాడు, కర్ణాటక నుంచి వందలాది కిలోమీటర్ల భక్తులు పాదయాత్ర చేసి తిరుమల శ్రీవారిని దర్శించుకుంటారు. ఇలాంటి భక్తులకు పూర్వం శ్రీకృష్ణ దేవరాయలు మండపాలను కట్టించారని ప్రతీతి. పాదయాత్రగా వచ్చే భక్తులు విశ్రాంతి తీసుకునే పరిస్థితి ఉండేది. అయితే ఇలాంటి మండపాలు నేటికి కొన్ని అందుబాటులో ఉన్నాయి. తమిళనాడు రాష్ట్రం నుంచి ఏపీలోని ప్రవేశించే నగరి, చిత్తూరు, సత్యవేడు ఇలాంటి ప్రాంతాల్లో మండపాలు కొన్నింటిని నేటికి పరిరక్షించారు. అయితే మరికొన్ని శిథిలావస్థకు చేరుకుంది. వాటిని పునర్నిర్మాణం చేయాలని భక్తులు కోరుతున్నారు. తిరుమలకు వచ్చే భక్తులకు టీటీడీ అనేక సౌకర్యాలు కల్పిస్తోంది. తిరుపతిలో కొన్ని సౌకర్యాలు ఉన్నా అవి పూర్తి స్థాయిలో లేకపోవడంతో భక్తులకు ఇబ్బందులు తప్పడం లేదు. మరి పాదయాత్రగా వచ్చే భక్తుల కష్టాలు అయితే వర్ణనాతీతం. పాదయాత్ర కోసం వచ్చే భక్తులకు సరైన వసతి సౌకర్యాలు లేవు. పూర్వం ఉన్న మండపాలు లేవు. నీరు నీడ లేక అవస్థలు పడుతున్నారు భక్తులు. రోడ్డులో ఉన్న ఆలయాలు, ఫుట్పాత్లు, బస్ షెల్టర్ల వద్ద విశ్రాంతి తీసుకునే పరిస్థితి నెలకొంది. పాదయాత్రగా వచ్చే భక్తులకు కొందరు స్వచ్ఛందంగా సేవ చేస్తున్న టీటీడీ చొరవ తీసుకుని ఇలాంటి భక్తులకు సదుపాయాలు కల్పించాలని డిమాండ్ చేస్తున్నారు. పురటాసి మాసం ఈ నెల పదిహేడవ తేదీ ప్రారంభమైంది. ఈ నెల ఇరవై ఒకటిన మొదటి శనివారం ఈ నెల ఇరవై ఎనిమిదిన, రెండో శనివారం అక్టోబర్ ఐదున, మూడో శనివారం అక్టోబర్ పన్నెండున, నాలుగో శనివారం నిర్వహిస్తారు. అక్టోబర్ పదిహేనవ తేదీతో పురటాసి మాసం ముగుస్తుంది. ఈ మాసంలోనే తిరుమల శ్రీవారి సాలకట్ల బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. అక్టోబర్ నాలుగు నుంచి పన్నెండవ తేదీ వరకు ఘనంగా బ్రహ్మోత్సవాలు నిర్వహించేందుకు టీటీడీ అన్ని ఏర్పాట్లు చేస్తోంది. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.